ఓం నమః శివాయ. కార్తీక మాసంలో రెండవ రోజు సోమవారం రోజు పారాయణం చేయవలసిన కథ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మరలా ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో శివుని ప్రీతి కొరకు ఎవరు సోమవార వ్రతాన్ని ఆచరిస్తారో వారు తప్పక కైలాసంలో నివసిస్తారు. కార్తీక సోమవారం నాడు స్నాన దాన జపాలలో ఏ ఒక్కటి ఆచరించినా వెయ్యి అశ్వమేధ యాగాలను చేసిన ఫలాన్ని పొందుతారు. ఈ మాసంలో ఉపవాసం, ఏకభక్తం, రాత్రి భోజనం, అయాచితంగా భోజనం పెట్టడం, కార్తీక స్నానం చేయడం, పువ్వులు దానం చేయడం అనేటివి ఆరు సమానమైన ఫలితాన్ని ఇస్తాయి. శారీరకంగా శక్తియున్నవారు ఉపవాసం చేయాలని, అందుకు శక్తి లేని వారు పగలు ఉపవసించి రాత్రి భోజనం చేయాలని, అది సాధ్యం కాని వారు సాయంత్ర భోజనం చేయాలని, నక్తం ఆచరించలేని వారు బ్రాహ్మణులను పిలిచి వారితో కలిసి ఆ పగలే భోజనం చేయవచ్చునని శాస్త్రం చెబుతున్నది. కార్తీక వ్రతాలలో ఏ విధమైన వ్రతాన్ని ఆచరించనిచో ఎనిమిది యుగముల కాలము నరకమందున్న కుంభీపాకంలోను రౌరవంలోను బాధలను పొందుతారని, కార్తీక సోమవారము నాడు యథావిధిగా ఉపవాసముండి శివుని పూజించిన పిదప శివలోకాన్ని పొందుతుందని, స్త్రీ పురుషులెవరైనా కార్తీక సోమవారము నాడు నక్షత్రములను చూచిన తరువాత భుజిస్తే వారి పాపాలన్నీ అగ్నిలో వేసిన దూది లాగా నశిస్తాయని తెలుస్తోంది. కార్తీక సోమవారము నాడు శివలింగానికి అభిషేకం చేసి పూజించి రాత్రి భుజించిన వాడు శివునికి ప్రీతి పాత్రుడవుతాడని తెలుస్తోంది. ఈ విషయాన్ని తెలియచేసి ఒక కథ చెబుతాను విను. కాశ్మీర దేశంలో యజ్ఞం చేసే పురోహితుడొకడుండేవాడు. అతనికి అందమైన కుమార్తె ఉండేది. మంచి యవ్వనంతో చక్కగా అలంకరించుకుని పురుషులను ఆకర్షించడంలో నేర్పరి అయిన ఆమె దుర్గుణాలను చూసి తల్లిదండ్రులు, అత్తమామలు కూడా ఆమెను విడిచిపెట్టారు. ఆమె స్వభావము బట్టి అందరూ ఆమెను కర్కశ అని పిలిచేవారు. ఆమె భర్త మిత్రశర్మ సకల వేద పారంగతుడై మిక్కిలి గుణవంతుడైన అతడు సౌరాష్ట్ర దేశస్థుడు. దయా దాక్షిణ్యములు మంచి హృదయము కల అతని మెతకదనము చూసి భార్య ప్రతిరోజు అతనిని బాధించేది. భార్య చేత దెబ్బలు తింటున్నప్పటికీ గృహస్థ ధర్మముపై కోరిక చేత అతడు ఆమెను విడువలేక ఆమె పెట్టెడి కష్టములు భరిస్తూ కాలం వెళ్ళబుచ్చసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు కర్కశతో శారీరక సంబంధము గల పరపురుషులు డబ్బు, నగలు మొదలైనవి తృప్తిగా ఇచ్చి తమ సంభోగమునకు మిత్రశర్మ వల్ల భంగము కలుగుచున్నదని కనుక భర్తను చంపమని చెప్పెను. ఆ రోజు రాత్రి భర్త నిద్రించిన తరువాత తాను లేచి పెద్ద రాతితో అతనిపై తలపై కొట్టింది కర్కశ. ఒకే దెబ్బతో మరణించిన భర్త శవాన్ని ఆమె తన భుజంపై వేసుకుని వెళ్ళి ఒక పాడునూతిలో పడవేసింది. ఈ విధంగా భర్తను చంపిన కర్కశ కామశాస్త్ర ప్రవీణులైన అనేక మంది పురుషులతో సంభోగిస్తూ భర్తలపై అనురాగము కలిగి ఉన్న ఇతర స్త్రీలను కూడా తన దుర్బోధలతో చెడగొట్టి వారిని కూడా తన వెంట తిప్పడం మొదలుపెట్టింది. కాలక్రమంగా నాస్తికురాలైన ఆమె భగవత్ చింతనను వ్యతిరేకించేది. ఈ విధంగా యథేచ్ఛగా పరపురుషులతో సంచరించిన ఆమెకు యవ్వనం నశించి ముసలితనం సంక్రమించి శరీరమంతా వివిధ రకములైన కురుపులు పుట్టి పురుగులతో లుకలుకలాడి దుర్గంధంతో చివరకు అనేక బాధలతో మరణించింది. ఆ విధంగా మరణించిన కర్కశను యమదూతలు నరకమునకు తీసుకుపోయి మండుతున్న ఇనుప స్తంభమునకు ఆలింగనము చేయించి సీసమును కాల్చి చెవులలో పోసి అనేక విధాలుగా నరక బాధలను పెట్టిరి. ఈ విధంగా తాను చేసిన పాపములకు తన ముందు తరాలలో పది మందితో కలిసి తర్వాత పది తరములు గడుచు వరకును నరక బాధలను అనుభవించి చివరకు పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. ఇలా పదిహేనవ జన్మలో కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుని ఇంటిలో కుక్కగా పుట్టిన కర్కశ ఇంటింటికి తిరగడం మొదలుపెట్టింది. ఇలా ఉండగా ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలోని సోమవారం నాడు పగలంతా ఉపవాసం చేసి తన ఇంటిలో శివలింగానికి అభిషేక పూజాదులను ఆచరించి నక్షత్రములను చూసిన తరువాత నివేదన చేసి బలిదానము చేయుటకు బయటకు వచ్చి నివేదన చేసిన పదార్థమును కొంత నేలపై ఉంచి వెళ్ళాడు. కుక్కగా తిరుగుతున్న కర్కశ ఆ రోజంతా తిండి దొరకక నీరసించినదై ఆ రోజు రాత్రి బలి ఉంచిన పదార్థములను తిని ఆ పుణ్యఫలము వలన పూర్వజన్మ స్మృతిని పొంది రక్షించండి రక్షించండి అని గట్టిగా అరిచింది. బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యంతో అసలు విషయం చెప్పమని ఆ కర్కశను అడిగాడు. అందుకు ఆ కర్కశ తన పూర్వజన్మల వృత్తాంతాన్ని బ్రాహ్మణునికి వివరించి, ఓ బ్రాహ్మణోత్తమ, ఎన్నెన్నో పాపములు చేసిన నేను అనేక నరక బాధలను అనుభవించి పదిహేను సార్లు కుక్కగా జన్మించాను. చివరికిప్పుడు ఈ విధంగా పూర్వజన్మ జ్ఞానం ఎలా కలిగిందో చెప్పుమని అడిగింది. అప్పుడా బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో విషయమును తెలిసికొన్నవాడై, ఓ కర్కశ, ఈ రోజు రాత్రి కార్తీక సోమవారం. ఈ రోజంతా ఉపవాసం ఉన్న నీవు ఇప్పుడు నేనుంచిన బలిని శివప్రసాదమును స్వీకరించావు. ఆ పుణ్యం వల్ల నీకీ పూర్వజన్మ స్మృతి కలిగింది అన్నాడు. అప్పుడు కర్కశ, బ్రాహ్మణోత్తమ, నీవు వేద వేదాంగ పారంగతుడవు, సర్వము తెలిసిన వాడవు కనుక నాకీ కుక్క జాతి నుండి మోక్షము కలుగు ఉపాయమును చెప్పుము అని ప్రార్థించింది. పరోపకార బుద్ధిగల ఆ బ్రాహ్మణుడు తాను చేసిన కార్తీక సోమవారముల పుణ్యములలో ఒక సోమవార పుణ్యాన్ని కుక్కకు దారపోశాడు. మంత్రయుక్తంగా బ్రాహ్మణుడు సోమవార పుణ్యాన్ని దారపోయగానే కుక్క రూపమున ఉన్న కర్కశ శరీరాన్ని వదిలి వివిధ రకాలైన వస్త్రాలతోనూ ఆభరణాలతోనూ కూడినదై కైలాసానికి వెళ్ళి సుఖించింది. ఓ జనక మహారాజా, పై కథను బట్టి కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించిన వారికి మోక్షము వస్తుందని తెలుస్తోంది. కాబట్టి పుణ్యప్రదమైన ఈ కార్తీక వ్రతాన్ని నీవు తప్పక ఆచరించదగిన వాడవు అని అన్నాడు వశిష్ఠుడు. ద్వితీయాధ్యాయం రెండవ రోజు పారాయణం సమాప్తం.